కారుకు ఈఎంఐ కట్టలేని Pawan Kalyan కు వేల కోట్లు ఎలా వచ్చాయో చెప్పాలన్నారు వైసీపీ నేత Pothina Mahesh. పవన్ రాజకీయాల్లోకి వచ్చి నమ్ముకున్న తనలాంటి వాళ్లను అమ్ముకున్నారని విమర్శించారు. చంద్రబాబుకు పవన్ పాలేరుగా పనిచేస్తున్నారని విమర్శించారు Pothina Mahesh.
ఈఎంఐ కట్టలేనటువంటి వ్యక్తి, కేవలం ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఈ తొమ్మిదేళ్ల పదేళ్ల కాలంలో Pawan Kalyan గారు సంపాదించిన ఆస్తుల విలువ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంత ఉన్నాయి? పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇది నాకు తెలిసినంత వరకు, మరి మిగతా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. భూములు, లగ్జరీ కార్లు, తిరగడానికి సొంతంగా హెలికాప్టర్లు, ఇవన్నీ ఎలాగొచ్చినాయో చెప్తే, ఆ మర్మం ఏంటో కూడా చెప్తే ఈ రాష్ట్రంలో పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. Pawan Kalyan గారు రాజకీయాల్లోకి వచ్చి నమ్ముకున్న నాలాంటి వాళ్ళందరినీ కూడా అమ్ముకుని ఈ రోజున వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు సంపాదించారన్న మాట వాస్తవం, వాస్తవం.